ఈ విజయంలో భాగమైనటువంటి జనసేన శ్రేణులు కానీ జన సైనికులు కానీ ఎలా ఉన్నారు, ఎంత ఉత్సాహంతో ఉన్నారు?
మా మార్కాపురం నియోజకవర్గము ఇమ్మడి కాశీనాథ్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరూ జనసేన కట్టికట్టుగా పోటీ చేసి జనసేన సైనికులు మాదిరిగా ఈ ప్రభుత్వాన్ని కూలదోసి మా జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ చెప్పిన ఆదేశాల ప్రకారంగా బ్రహ్మాండ ఉత్సవంతో మేము పనిచేసి అత్యధిక మెజారిటీతో నారాయణ రెడ్డి గెలిపించాము.
అలాగే కూటమి అధికారంలోకి రావడానికి గల కారణాలు?
మా పవన్ కళ్యాణ్ గారు ఈ కూటమి కారణంగా ఉత్సాహంతో గెలిపించారు. మా పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల ప్రకారంగా ప్రతి ఒక్క రాష్ట్రంలో ప్రతి ఒక్క నియోజకవర్గ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో గెలిపించాము.
అలాగే జనసేన ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి ఇరవై ఒక్క స్థానాల్లో గెలిచింది. అలాగే రెండు పార్లమెంట్ స్థానాల్లో కూడా గెలిచింది. దీన్ని ఎలా చూస్తున్నారు మీరు?
మేము మా పవన్ కళ్యాణ్ ఆదేశాల ప్రకారంగా ప్రతి ఒక్కరు ఇరవై ఒక్క నిజ నియోజకవర్గాల్లో అత్యవసరంగా మా జనసేనను అత్యధిక మెజారిటీతో గెలిపించాను. వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.